గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కొన్ని రోజులుగా వరుస హత్యలు ఆందోళన కలిగిస్తూ ఉన్నాయి. హైదరాబాదు, సైబరాబాదు, మల్కాజ్గిరి, అదేవిధంగా ఫ్యూచర్ సిటీ కమిషనరేట్ల పరిధిలో రోజు రోజు రౌడీ షీటర్లు, పాత నేరస్తులు, ఆకతాయికులు ఆగడాలు ఎలా ఉన్నాయంటే విపరీతంగా పెరిగిపోయాయన్నమాట. పోకిరీలు, అల్లరిమోకలు ముఠాలుగా ఏర్పడి రాత్రి పగలు తేడా లేకుండా అకారణంగా దాడులు పాల్పడడం, ప్రత్యర్థులతో కొట్లాట్లు, గొడవలు, హత్యాయత్నాలు, హత్యలు చేయడం పరిపాటిగా మారిపోయిందన్నమాట హైదరాబాద్లో. మద్యం తాగి, గంజాయి తాగి ఈ మత్తులో తిరుగుతున్న ముఠాలు చిన్న చిన్న విషయాలకే మూకుమ్మడి దాడులకు పాల్పడుతున్నాయన్నమాట. యువకులు తమ ప్రాంతాల్లో ఆధిపత్యాన్ని ప్రదర్శించడం కోసమే ఇతరుల రక్తం కళ్ళ చూస్తూ చిన్న చిన్న కారణాలకే కత్తులతో కిరాతకంగా చంపుతూ ఉన్నారన్నమాట. సో అంతేకాకుండా తనను చూసి మిగిలిన వారు భయపడాలనే ఉద్దేశంతో తాను ఒక రౌడీని అనిపించుకోవడమే లక్ష్యంగా అసాంఘిక కార్యకలాపాలు కూడా పాల్పడుతున్నారని చాలా మందిని విచారణ చేసే క్రమంలో వారి ప్రవర్తన తీరు విచిత్రంగా ఉందని పోలీసులు చెబుతా ఉన్నారు. పోలీసులంటే భయం లేకుండా కోర్టులు శిక్షలంటే లెక్కలేని తనంగా వ్యవహరిస్తున్నట్లయితే ఆరోపణలు వస్తున్నాయి. పాత కక్షలో ప్రాంతాల మీద ఆధిపత్యం కోసం జరిగే పలు హత్యలను అడ్డుకునే దిశగా అయితే తమకున్న నెట్వర్క్ ద్వారా అయితే అవకాశం ఉన్నప్పటికీ క్షేత్రస్థాయిలో పోలీసులు నిందితులతో మిలాఖీల కారణంగా నేరాలు పెరిగిపోతున్నాయని ఓ సీనియర్ పోలీసు అధికారి చెప్పారంట. సో తమ విస్తృత నిఘాతో ఇలాంటివి జరగకుండా చూడాల్సిన పోలీసులు తమ దిశగా చురుకుగా వ్యవహరించకపోవడంతో నగరంలో నేరాలు పెరిగిపోతున్నాయని సో ఆ అధికారి అయితే తెలిపారు. గత రెండేళ్లుగా ఏఐటి కాయడు నేరాలు పెరిగిపోతూ ఉన్నాయి. అయితే పోలీసులు కమిషనర్లు తమ సంవత్సరాంతం ప్రెస్ మీట్లో నేరాలు తగ్గాయని చెబుతూ అందుకు తగ్గినట్లుగా అయితే గణాంకాలు చూపిస్తున్న క్షేత్రస్థాయిలో మాత్రం నేరాల సంఖ్య తగ్గడం లేదు. రోజు రోజుకు రెండు మూడు చోట్ల మర్డర్లు, దోపిడీలు, దాడులతో నగరం ఉలిక్కు ఉలిక్కి పడుతూ ఉంది. సో హైదరాబాద్ నగరంలో తెలంగాణ వచ్చిన తర్వాత ఆ గతంలో ఎప్పుడూ లేనంత ఈ రెండేళ్లలో రౌడీ షీటర్ ఆగడ పెరిగిపోయని చెప్తా ఉన్నారు. అంతేకాకుండా సెటిల్మెంట్తో పాటు ఆధిపత్యం కోసం గ్యాంగ్ వార్లకు దిగి ప్రత్యర్థులను హతమారుస్తూ ఉన్నారు. కాలాపత్తారు, ఆఫీసర్ నగర్, అదేవిధంగా టోలీ చౌకీ తదితర ప్రాంతాల్లో పెద్ద ఎత్తున రౌడీ షీటర్లు ఆగడాలు మిగి మితిపేరిపోతున్నాయి. రౌడీ షీటర్లు ఆగడాలు పెరగడానికి నిఘా వైఫల్యమే కారణమే కావచ్చని జరుగుతూ చెబుతూ ఉన్నారు. హత్యలు, అత్యాచారాలు వంటి తీవ్రమైన నేరాలు చేసి జైలుకి జైలుకి వెళ్ళి బయటికి వచ్చిన పాత నేరస్తులపై పోలీసులు నిఘా పెట్టడం లేదనే విమర్శలు వెలువెత్తుతూ ఉన్నాయి. వారు జైలు నుంచి ఎప్పుడు బయటికి వస్తున్నారు, మళ్ళీ నేరాలు బాటపడుతున్నారా, అసలు ఏం పని చేస్తున్నారు, ఇలా అనేక విషయాలను పోలీసులు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి. ఘరానా నేరస్తులు, రౌడీ షీటర్లు, అదేవిధంగా దోపిడీ దొంగలు, కబ్జాదారులు కదలికపై పోలీసులు ప్రత్యేక దృష్టి పెట్టాలి. కానీ క్షేత్రస్థాయిలో అలా జరగడం లేదని చెప్పేసి వార్తలు వినిపిస్తున్నాయి. పాత నేరస్తులపై పోలీసులు నిఘా లేకపోవడం వల్ల జైలు నుంచి బయటికి వచ్చి నేరస్తులు మరింతగా రెచ్చిపోయి ముఠాలుగా ఏర్పడి మరింత అరాచకాలు సృష్టిస్తున్నారని, దారుణ హత్యలకు నేరాలకు పాల్పడుతున్న వారిలో ఎక్కువ పరిచయస్తులు ఉంటున్నారని పోలీసులు చెబుతున్నారు. రక్త సంబంధికులు, స్నేహితులు, తెలిసిన వారే దారుణాలకు ఒడిగడుతున్నారు. అనైతిక సంబంధానికి అడ్డు వస్తున్నారనో లేదా డబ్బులు పంపకాలు, ఆస్తి పంపకాలు తేడాలు ఇలా చెప్పుకుంటూ పోతే అనేక ఘటనలు తెలిసిన వారే హంతకులు అవుతా ఉన్నారు, నేరస్తులుగా తేలుతా ఉన్నారు. అయితే డబ్బులు, ఆస్తి, మద్యం అయితే మగువ అనే ప్రధాన కారణాలుగా ఉన్నాయని ఆయా కేసుల్లో పోలీసులు విచారించే సమయంలో పలు రకాలుగా వెలుగు చూస్తూ ఉన్నాయి. మనం ఒకసారి చూసుకుంటే కొన్ని సంఘటనల్లోని కేతిరెడ్డిపల్లిలో ఈ నెల నాలుగున మహిళా న్యాయవాది స్వప్నను పథకం ప్రకారం హత్య చేశారు. భూ వివాదం నేపథ్యంలో సర్వే కోసం వెళ్ళిన స్వప్నను కారుతో ఢీకొట్టి హత్య చేశారు. సో కర్రలతో దాడి చేశారు కూడాను. ఆ తర్వాత కత్తితో గొంతు కోసి హత్య చేసి నిందితులు పారిపోయారు. జిల్లా అత్తాపూర్లో న్యాయవాది షరీఫ్ను ఈ నెల పద్నాలుగున ఆయన బావమరుదులే హత్య చేసి పరారయ్యారు. అంతేకాకుండా సులేమాన్ నగర్లోని తన ఆఫీసులో ఉన్న కదీర్పై కత్తులతో దాడి చేసి పలుమార్లు పొడవడంతో ఆయన అక్కడికక్కడే మృతి చెందినట్లు పోలీసులు తెలిపారు. నడి రోడ్డుపై పట్టపగలు ఓ రౌడీ షీటర్ తన స్నేహితులతో కలిసి మరో రౌడీ షీటర్ను కత్తులతో చంపిన ఘటన రాష్ట్ర వ్యాప్తంగా కలకలం సృష్టించింది. ఒకప్పుడు ప్రాణ స్నేహితులుగా ఉన్న ఆ ఇద్దరు ఓ మహిళ విషయంలో మనస్పర్ధలు రావడంతో రెండు వర్గాలుగా విడిపోయారు. అంతేకాకుండా నగరంలోని ఓ ప్రాంతంలో అర్ధరాత్రి సమయంలో కారులో నలభై ఐదేళ్ల వ్యక్తికి లిఫ్ట్ ఇచ్చి ఇరవై ఏళ్ల లోపు యువకులు టిఫిన్ చేస్తున్న క్రమంలో మీద చట్నీ పడేశారన్న కోపంతో ఆ వ్యక్తిని కారుతో ఎక్కించుకుని రాత్రంతా నగరంలో తిప్పుతూ పిడిగుద్దులతో అతనిపై దాడికి పాల్పడ్డారు. అనంతరం నిర్మానుష్య ప్రాంతంలో కత్తితో పొడిచి చంపేశారు. అంతేకాకుండా ఓ వ్యక్తి గుణమెంట్ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ వద్ద తన స్నేహితుడితో కలిసి మద్యం సేవించి అక్కడే పడుకుని ఫోన్లో మాట్లాడుతుండగా ఓ పాత నేరస్తుడు అక్కడికి వచ్చి తాను ఇక్కడే కూర్చుంటానని కాస్త చోటు ఇవ్వమని అడిగారు. అతను జరగకపోవడంతో అతని కాళ్ళ వద్ద కూర్చొని ప్రయత్నం చేయగా అజయ్ను గపూర్ కాలుతో తన్నాడు. దీంతో ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగి కత్తులకు కత్తిపోట్లకు దారితీయగా గపూర్ను అక్కడికక్కడే చంపడంతో మృతి చెందాడు అతను. సో ఈ విధంగా చూసుకుంటే హైదరాబాద్లోని విపరీతమైన నేరాలు పెరిగిపోయాయన్నమాట. నేరాల సంఖ్య ఎంత బాగా పెరిగిపోయినాయి అంటే ఎక్కువ నరుక్కోవడాలు ఎక్కువ మాట, హత్యలు, హత్య దారుణాలు ఎక్కువైపోయాయన్నమాట. హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తీవ్ర ఆందోళనలు, తీవ్ర భయానికి గురవుతూ ఉన్నారు. దీని మీద పోలీసులు అయితే పూర్తిగా నిఘా పెట్టి ఈ నేరగాళ్ళని అందరూ కూడాను అంతం చేయాలి. ఇలా నేరగాళ్ళని అందరూ కూడా క్రమశిక్షణ చర్యలు పెడితే గానీ ఈ ప్రజలందరూ కూడాను, హైదరాబాద్ ప్రజలందరూ కూడా ఊపిరి తీసుకోలేరు అన్నమాట. మీకేమనిపిస్తుంది దాని మీద కామెంట్ చేయండి. అదేవిధంగా నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరి కొంతమంది షేర్ చేయండి. Thank for watching friends.